ఇది ఒక పుట్ట అనమాట. వీటిని ఎలా పీకుతాను చూడండి, ఇలా పీకితే ఇలా వస్తుంది mushroom.
Hey yo, I'm Joe. Welcome to my channel all is well.
మొత్తం వర్షం వర్షం సరదాగా వచ్చేసాం పుట్టగొడుగులు పీకడానికి. పుట్టగొడుగులు చూడండి, mushroom hunting అనమాట. చూడండి అసలు మా వాళ్ళు ఇదిగో కనిపిస్తున్నాయి కదా, అయ్యో అవే పుట్టగొడుగులు. మనోడు ఇంకొకడు లోపల ఉన్నాడు చూడండి, కనిపిస్తాడు. Village lifestyle ఇలానే ఉంటుంది, ప్రతి బొక్కలోనూ ఏదో ఒకటి దొరుకుతూ ఉంటుంది తినడానికి. చూడండి అసలు ఎలాంటి పొదో ఇది, దీంట్లో దూరారు మా వాళ్ళు. మొత్తం కోరింత కంప, కోరింత కంప చాలా భయంకరమైన కంప అనమాట ఇది. చూడండి అసలు ఎలాంటి డొంకల్లో చూసారుగా,
తినాలా కనపడదా? ముట్టు చూసి మొదల అక్కడ చూసాం మళ్ళీ చూడు.
ఇదిగో ఇలాంటి డొంకల్లో కూడా తిరిగి మా వాళ్ళు.
అది కాదా? అదే అదే తినేదే తినేసి పీక్కొచ్చాయి.
పుట్టగొడుగులు మనం చూడాల్సింది మెయిన్ ఈ కంతలు కంచెలు ఉంటాయి కదా, అవి పుట్టలో మెయిన్లీ మట్టి చక్కగా ఉండాలి, దాంట్లో చదునుగా ఉండాలి. పుట్టగొడుగు అంటే ఏంటో తెలుసు కదా, it's nothing but a fungus. Fungus వల్ల ఫామ్ అవుతాయి.
అందరికి అర్థమయ్యేలా చెప్పాలంటే ఇవి శిలీంధ్రాలు. శిలీంధ్రం అంటే కూడా అందరికి అర్థం అవ్వకపోవచ్చు.
మా బ్యాచ్, my wild batch
సింపుల్గా అదేనండి, మన భాషలో చెప్పాలంటే బూజు, బూజు జాతికి చెందింది.
పీకుదాం ఆగురా, కంగారు పడకు.
ఇంక ఇలా లేస్తాయి.
పీకకుండా చూపించారు అడిగే.
ఒకసారి ఒకసారి ఆగు,
ఇగో
ఇదిగో ఇవన్నీ పుట్టగొడుగులే. వీటిలో మనం నీట్గా పరిశీలించి తీసుకోవాలి.
దగ్గర చూపించరా.
దగ్గరగా వస్తుంది. ఇవి ఇవన్నీ పుట్టగొడుగులే కనిపిస్తున్నాయి కదా, మా వాడు నీట్గా క్లీన్ చేస్తున్నాడు. ఈ కనిపించేవన్నీ పుట్టగొడుగులే. వీటిని నీట్గా కడుక్కుంటే అప్పుడు వైట్గా వస్తాయి.
పుట్టగొడుగుల్లో చాలా రకాలు ఉన్నాయి. వాటిలో చాలా విషపూరితమైనవి కూడా ఉన్నాయి. కాబట్టి తినదగినవి ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే తీసుకోవాలి. మ్యాక్సిమం తినదగిన పుట్టగొడుగులన్నీ కూడా తెల్ల రంగులోనే ఉంటాయి. ఈ తెల్లగున్నవి కూడా గొడుగు వచ్చే వరకు చూడకూడదు. గొడుగు వచ్చిన తర్వాత ఇంకా దాన్ని తినడానికి పనికిరావు. అవి అవి జస్ట్ అలా లేచిన తర్వాత మొదటి దశ ఉంటుంది కదా, దాంట్లోనే తీసుకుని చేసుకోవాలి. అంతేకాకుండా ఈ పుట్టగొడుగులు ఎక్కువగా వర్షాకాలంలో, ముఖ్యంగా చిత్తకార్తెలో ఎక్కువగా మొలుస్తాయి. ఇవి వాతావరణంలోని తేడాలను బట్టి జీవిస్తాయి. ఇవి బాగా పుట్టల మీద, చదునుగా ఉన్న నేలపైన, అంతేకాకుండా వాతావరణ పరిస్థితులను అనుసరించి మారుతాయి.
పర్లేదు పర్లేదు.
రావచ్చు
చెప్పట్లా.
కనిపిస్తున్నాయి కదా ఇవి, ఇలా కనిపించినవన్నీ ఇవి పుట్టగొడుగులే అనమాట. ఇదిగోండి పుట్ట, ఇది ఒక పుట్ట అనమాట. వీటిని ఎలా పీకుతాను చూడండి, ఇలా పీకితే ఇలా వస్తుంది mushroom. చూసారుగా, ఇవి దొరికినాయి. ఇగో మొత్తం ఇగో మీకు చూపించడం కోసం తీసుకొచ్చాం. ఇంత పెద్దగా వచ్చినాయి మనకి పనిచేయవు కూరకి. ఇలా ఉండాలి చక్కగా నీట్గా, ఇలా ఉండకూడదు. ఈ సైజు ఉన్నదైతే పర్ఫెక్ట్ అనమాట. ఇగో ఇవన్నీ దొరికినాయి మనకి. వీటిని నీట్గా కడిగితే మనకి చాలా తెల్లగా వస్తాయి, పాల రంగులో ఉంటాయి. ఇంకా కడిగిన తర్వాత మనకి ఎంత నీట్గా వచ్చింది చూసారా. ఇది మేము ఇక్కడ ఉన్న వాటర్తోనే కడిగేసాం. ఇదే దీన్ని మనం నీట్గా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి చాలా మంచిగా కడుక్కుని ఒకసారి చూపించింది. అంటే ఎక్కడి వరకు కట్ చేసి లోపల ఈ గట్టు, ఇది గట్టుగా ఉంటుంది కదా, ఆ గట్టుకున్న వరకే
మనం గట్టిగా ఉన్న వరకు.
కట్ చేసుకుని వండుకోవాలి.
ఇది పుట్టగొడుగు కదా. చూడండి అసలు ఎంత తెల్లగా ఉందో లోపల కనిపిస్తుందిగా, ఇంత తెల్లగా ఉంటుంది అది మొత్తం నీట్గా కడిగిన తర్వాత. చూడండి అసలు ఎంత బాగుందో. ఇప్పుడు ఇలా ఉంది, ఇది కడిగిన తర్వాత ఇలా అవుతుంది. క్లియర్గా చూడండి, అదిగో మిల్క్ వైట్ చూసారు కదా. కొంచెం కవర్ డన్ వచ్చాం, కవర్ ఫుల్ అయిపోయింది, కవర్ ఎక్కువైపోయి గోను బస్తా దొరికినాయి. ఈరోజు పుట్టగొడుగుల పండగ. ఓకే, ఫుల్గా అయితే తడిసిపోయాం, కనిపిస్తుందిగా. ఓకే, ఇంకా తీసుకెళ్ళి వీటిని నీట్గా చేసుకుని తయారు చేసుకోవాలి. ఫస్ట్ మంచిగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకుని వండుకుని తినడమే. Okay, bye. చేసుకుని ఇలా కట్ చేసుకుని ఇంత నీట్గా కడుక్కోవాలి. దీన్ని ఇంకా మనం జస్ట్ కడిగామంతే. దీన్ని ఇంకా చిన్నగా కట్ చేసుకుని ఇంకా నీట్గా కడుక్కోవాలి. కడుక్కుని అప్పుడు వండుకోవచ్చు.
Okay, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon.